మీకు నచ్చే, మీరు మెచ్చే అందమైన డిజైన్స్ కోసం సంప్రదించండి Uma fashion boutique.
Hi friends, welcome back to my channel Uma fashion boutique.
ఈరోజు వీడియోలో నేను మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని బొటిక్లో మాస్టర్స్ ఎలా కట్ చేస్తారు అనేది చూపిస్తాను. మీరు ఎక్కడా కానీ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. నేను బొటిక్లో యూజ్ చేసే చిన్న చిన్న టిప్స్తో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే మీరు ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ బ్లౌజ్ అయితే మనకు బ్యాక్ హుక్స్ వస్తుంది. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ వచ్చి ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ వస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చి వెస్ట్ సైజ్ 24 వస్తుంది. కటింగ్కి కావాల్సిన టేపు, కత్తెర, marking chalk, scale, marking wheeler, మనం కట్ చేసుకోవాల్సిన బ్లౌజ్కి మ్యాచింగ్ లైనింగ్ తీసుకొని కటింగ్ అయితే స్టార్ట్ చేయండి. మనం ఇప్పుడు కట్ చేస్తున్నది బ్యాక్ హుక్స్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ ఉండేది మన సైడ్కి, ఓపెన్ లేకుండా ఉండేది ఆపోజిట్ సైడ్కి ఉండేటట్లుగా లైనింగ్ ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ లైనింగ్ అప్ అండ్ డౌన్ ఉంది కాబట్టి ఫస్ట్ స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం ఇంకో లైన్ వేసుకోండి. ఇది బ్యాక్ హుక్స్ కాబట్టి స్ట్రైట్గా కూడా ఇలా 2 లైన్స్ వేసుకోండి. ఇప్పుడు మనం బ్లౌజ్ ఫుల్ లెంత్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 14.5 వచ్చింది. బ్యాక్ షోల్డర్ నుంచి కిందకి ఫుల్ లెంత్ అంటారు. ఇది చెక్ చేసుకుంటే 14.5 ఉంది. నేను ఇక్కడ 14.5కి మార్క్ చేసుకున్నాను. పైన సైడ్ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా 2 లైన్స్ వేసేసుకోండి. నడుం సైజ్ చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ 24 వచ్చింది. మనం నడుం సైజు కరెక్ట్ కొలత ఉండేటట్లుగా చూసుకోవాలా. మనకు ఎవరైనా మెజర్మెంట్ బ్లౌజ్ ఇవ్వకుండా అలాగే బ్లౌజ్ స్టిచ్ చేయండి అని చెప్తే, నడుం సైజ్ కరెక్ట్గా చెప్తే బ్లౌజ్ అంతా మనం అలాగే ఓన్గా కటింగ్ చేసుకోవచ్చండి. మనకి ఇక్కడ 24 వచ్చింది కాబట్టి 24లో నాలుగో వంతు 6 అయితే పెట్టుకోవాలి. ఇక్కడ 6 పెట్టుకున్న తర్వాత 1 ఇంచ్ టక్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. సంక డౌన్ వచ్చి 6 ఇంచ్కి మార్క్ చేయండి. ఇక్కడ మనం వెస్ట్ సైజులో 7 ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదా టక్స్తో కలిపి. చెస్ట్ వచ్చి పావు ఇంచ్ ఎక్స్ట్రా 7.25 అయితే మార్క్ చేసుకోవాలా. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు వచ్చి 2.5 ఇంచు మార్క్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మెజర్మెంట్ బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ 2 ఇంచెస్ ఉంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 2.5 అయితే మనం మార్కింగ్ చేసుకోవాలా. షోల్డర్ మార్కింగ్కి సంక డౌన్ లైన్లో అట్లాగే స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత సంక రౌండ్ అనేది తీసుకోవాలా. సంక రౌండ్ మీకు అలాగే రాకపోతే French curve scale last time చూపించాను కదా నేను, అలాంటి స్కేల్తో అయితే రౌండ్ తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది మీకు. ఇప్పుడు టేప్తో రౌండ్ అనేది చెక్ చేసుకోండి. చంక మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి మెజర్మెంట్ బ్లౌజ్తో చెక్ చేసుకోండి ఒకసారి. నెక్స్ట్ వచ్చి వీపు ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ 5 ఉంది, 5కి మార్క్ చేసుకున్నాను. పావు ఇంచ్ అయితే స్టిచ్చెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చి 3 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. నెక్ వెడల్పు పైన అయితే 2.5 పెట్టుకున్నాం కదా, ఆ రెండు మార్క్స్ కలుపుకొని రౌండ్ అయితే తీసుకోండి. కరెక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్తో ఒకసారి చెక్ చేసుకోండి నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా సైజ్ అనేది. నాకైతే ఇక్కడ కరెక్ట్గానే వచ్చింది, చూడండి మీరు ఒకసారి. ఇంకా మీరు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోండి మార్కింగ్ ప్రకారం.
కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కటింగు నీట్గా రాదండి, అతుకులు అతుకులుగా వస్తూ ఉంటుంది. వాళ్ళేం భయపడాల్సిన అవసరం లేదు. న్యూస్ పేపర్ మీద బాగా కట్ చేయడం అలవాటు చేసుకోండి, నీట్గా వస్తుంది. సంఖ దగ్గర కానీ నెక్ దగ్గర కానీ రౌండ్ అనేది నీట్గా తీయండి. బాగా నీట్గా వస్తే కటింగ్ ఎంత నీట్గా వస్తుందో మనకు చూడ్డానికి కానీ అంత బాగా వస్తుంది. బ్లౌజ్ ఫినిషింగ్ కానీ అంతే నీట్గా వస్తుంది. కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా మార్కింగ్ వీలర్తో మార్క్ చేసుకోండి. టూ సైడ్స్ అయితే మార్కింగ్ కనపడుతుంది, మనకు స్టిచ్చింగ్ అప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా బ్యాక్ టక్స్ కోసం ఇలా హాఫ్ ఫోల్డింగ్ చేసుకొని 3.5 ఇంచుకి అయితే మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కాబట్టి బ్యాక్ పార్ట్ మీదనే ఇట్లా ప్రిన్సెస్ కట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ 24 ఇంచ్ వేస్ట్ సైజ్ కాబట్టి నేను ఇక్కడ 2.5 ఇంచ్ అయితే స్టార్టింగ్లో తీసుకుంటున్నాను. 1.75 ఇంచ్ అయితే ఇట్లా మధ్యలో గ్యాప్ తీసుకోవాలి మనము. పైన షోల్డర్ నుంచి 10 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. 10 ఇంచెస్ మార్కింగ్ దగ్గర కూడా 2.5 ఇంచు మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి, కరెక్ట్గా వచ్చేటట్లు షేప్. ఆ 10 ఇంచెస్ డాట్ దగ్గర నుంచి ఇట్లా సంక వైపు ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి, నేను వీడియోలో చూపించినట్లుగా. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా ఆపోజిట్గా ఉండే పీస్ అయితే మన సైడ్ వేసుకొని ఓపెన్ లేకుండా ఉండే సైడ్ అయితే మన సైడ్ ఉండాలి, చెక్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇలా సెట్ చేసుకోండి. ఎవరికైనా కొంచెం అర్థం అవ్వడం కష్టంగానే ఉంటుంది, మీరు రిపీటెడ్గా చూడండి, ఖచ్చితంగా వస్తుంది. నేను చెప్పేదానికన్నా నేను ఎలా చేస్తున్నాను అదే ఒకసారి గమనించండి, అర్థమవుతుంది. ఇలా మార్కింగ్ వీలర్తో మార్కింగ్ చేసుకోండి. నేను బ్యాక్ పార్ట్ మీద మార్క్ చేసుకున్నాను కదా, దాని మీదే ఇలా మార్కింగ్ చేసుకుంటే నీకు ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ అయితే వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టి ఇట్లా వీలర్తో మార్కింగ్ చేసాం కదా, దాని పక్కనే హాఫ్ ఇంచ్ అయితే స్టిచ్చెస్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ మనం ఫ్రంట్ నెక్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఫ్రంట్ నెక్కి మార్కింగ్ చేసుకోవాలా. నేను ఇక్కడ 6 ఇంచ్కి అయితే మార్క్ చేసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చి బ్యాక్ సైడ్ ఎలా చేసుకున్నామో అలా 2.5 కింది సైడ్ 3 ఇంచెస్ మార్క్ చేసుకుని ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ కంప్లీట్ అయిన తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్తో నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గానే వచ్చింది. మార్కింగ్ ప్రకారం ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా సైడ్ పార్ట్కి అయితే, అక్కడ మాత్రమే కటింగ్ చేసుకోండి. ఒకసారి గమనించుకోండి మీరు కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుందా లేదా అనేసి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఇంకొక సైడ్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడే కంప్లీట్ అయింది మనకు. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని ఇంకొక సైడ్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ ప్రకారం మనం మార్కింగ్ వీలర్తో మార్క్ చేసుకోవాలా. మనము అటు సైడ్ పార్ట్ కటింగ్ చేసుకున్నప్పుడు 2.5 అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇటు సైడ్ అయితే 3.5 మార్కింగ్ చేసుకోవాలి. 2.5 ప్లస్ 3.5 అయితే మనకు 6 ఇంచ్ అయితే వెస్ట్ సైజ్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ అక్కడి నుంచి 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకోండి ఎక్స్ట్రా.
పైన చంక దగ్గర నుంచి ఇలా క్రాస్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా లైన్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కకు తీసుకొని మనం మార్కింగ్ చేసుకున్నాం కదా వీలర్తో, దాని ప్రకారం అయితే మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవాలి స్టిచెస్ కోసం. ఇలా ఫ్రంట్ 2 పార్ట్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ కటింగ్ అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. ఈ ఫ్రంట్ పార్ట్స్ రెండు ఒక చోట ఉంచుకొని మనం చంక దగ్గర షేప్ అయితే తీసుకోవాలి. ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హాఫ్ ఇంచ్కి ఇలా షేప్ తీసుకుంటే ఫ్రంట్ సైడు నీట్గా వస్తుంది. చంక దగ్గర ఇట్లా జుల్లీలాగా ఫ్రిల్స్ లాగా లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా హ్యాండ్స్ అయితే మనం కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఇంకా మిగిలిన క్లాత్లో ఫోల్డింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్లో హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్లో 4.5 ఉంది. నేను 5.5 అయితే మార్కింగ్ చేసుకున్నాను, 1 ఇంచ్ ఎక్స్ట్రా చేసుకొని. హ్యాండ్ లెంత్ నుండి 3.25 అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను, అది చంక మార్కింగ్ చేసుకోవడానికి. నెక్స్ట్ మనం హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 వచ్చింది. మనం స్టార్టింగ్లో స్ట్రైట్ లైన్ వేసుకున్నాం కదా, అందులో 5.5 అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక్ వచ్చి మనం బాడీ పార్ట్ కట్ చేసుకుంటే 7 ఇంచెస్ అయితే వచ్చింది కదా, ఇక్కడైతే హాఫ్ ఇంచు తక్కువ చేసుకొని 6.5 అయితే మార్కింగ్ చేసుకున్నాను నేను. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా చంక మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ లెంత్ వరకు ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి, కరెక్ట్ షేప్ వచ్చేటట్లు వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి కరెక్ట్గా. ఇలా హ్యాండ్ మార్కింగ్ దగ్గర మార్కింగ్ వీలర్తో మార్క్ చేసుకోండి. అన్ని దగ్గర ఇట్లా మార్కింగ్ పడితే స్టిచ్చెస్ బాగుంటుంది. హాఫ్ ఇంచ్ అయితే వన్ సైడ్ అయితే ఇట్లా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి ఫ్రంట్ షేప్ కోసం. ఇది వచ్చి హ్యాండ్స్ స్టిచ్ చేసాడు ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఇప్పుడు మనకు బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మెయిన్ క్లాత్ మీద కటింగ్ చేసుకోవాలి. ఇవన్నీ మెయిన్ క్లాత్ డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఓపెన్ మన సైడ్ ఉండేటట్లుగా, ఆపోజిట్ సైడ్ ఓపెన్ లేకుండా ఉండేటట్లుగా చూసుకొని బార్డర్ సైడ్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలి మనం. ఒకసారి అన్నీ ఇట్లా పరుచుకొని చెక్ చేసుకోండి కరెక్ట్గా వస్తున్నాయా లేదా అనేసి. అన్నీ పరిచి చెక్ చేసుకున్న తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకొని చంక దగ్గర నెక్స్ దగ్గర మాత్రం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుంటే స్టిచ్చింగ్కి బాగా నీట్గా ఉంటుందండి మనకు. Okay friend, princess cut back hooks blouse అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మన ఛానల్లో మగ్గం works, designer blouses, computer work blouses, lehengas, frocks మన బొటిక్లో ఎలా డిజైన్ చేస్తాము, ఎలా కటింగ్ చేస్తాము, బొటిక్ ఎలా స్టార్ట్ చేయాలి, మాస్టర్స్ని ఎక్కడి నుంచి తీసుకొని రావాలి, బొటిక్లో నెలకి ఆదాయం ఎంత ఉంటుంది అనేది నేను ఈ ఛానల్లో అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఈ టాపిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay, thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.